కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అందరికీ. ఈరోజు కార్తీక పౌర్ణమి కదా, ఈరోజు మాకు గైరమ్మ నోములు ఉంటాయి. మేము నోములకైతే ఎలాగైతే రెడీ చేస్తాము. మా అత్తయ్య గారు ఫస్ట్ నుంచి వాళ్ళ అత్తగారు ఎలాగైతే చేశారో అలాగే మేము యథావిధిగా చేస్తాము. ఈ పూజ అయితే రూల్స్లే మార్చకూడదు అంటారు మా అత్తయ్య గారు. ఇంకా ఆవిడ ఎలా చేస్తే మేము అలాగే చేస్తాం. మా బావగారు హారతి ఇస్తున్నారు పూజ అంతా అయిపోయిన తర్వాత. పూజ అయితే చాలా బాగా జరిగింది. ఈ ఇయర్ అయితే చేయలేమేమో అనుకున్నాము, ఎందుకంటే మాకు ఒకరు ప్రెగ్నెంట్గా ఉన్నారు, అమ్మాయికి డేట్ కూడా ఇస్తారు. అయినా మాకు గైరమ్మ అనుగ్రహం కలిగింది ఈ సంవత్సరం బాగానే. ఈ సంవత్సరం ఆడపడుచు మా అమ్మ వాళ్ళు అందరూ బాగానే వచ్చారు, చెప్పిన వాళ్ళందరూ కూడా వచ్చారు. చాలా బాగా ఎంజాయ్ చేసాం. మాకు సోలాల సంబరం అనేది అవుతుంది అనమాట. సోలాలు వేసుకుంటారు మాకు శివాలయంలో, మా శివాలయం దగ్గర సోలాల సంబరం అంటే నాలుక మీద వేస్తారన్నమాట. చిన్న సూదిలా ఉంటుంది అది కాడ, అది నాలుక మీద గుచ్చుతారు. దేవుడి మహిమే గల వల్ల ఎవరికి అంత పూర్తయ్యే వరకు ఆడ మగని తేడా లేకుండా అందరు కూడా ఇందులో వేసుకుంటారు సోలం అయితే. లాస్ట్ మొత్తం ఊరంతా తిరుగుతారు. ఊరంతా తిరిగి లాస్ట్ 1 గంట ఇలా అవుతుంది అన్నమాట మొత్తం అంతా అయ్యేటప్పటికి. వాళ్ళ వెనకాల మా మగవాళ్ళు అందరూ ఉంటారు, మా వాళ్ళే అందరూ. చాలా బాగా అంటే చాలా బాగా జరిగింది. పెద్ద సోలాలు, గంప సోలాలు మగవాళ్ళు వేసుకుంటారు. నాలుగు సోలం అయితే ఆడవాళ్ళు మగవాళ్ళు కూడా వేసుకుంటారు, కానీ గంప సోలం మాత్రం మగవాళ్ళే వేసుకుంటారు. అది చాలా హెవీ బరువు ఉంటుంది. తర్వాత ఒళ్ళంతా సూదులతో గుచ్చుకోవడం వల్ల మగవాళ్ళే వేసుకుంటారు అన్నమాట. ఇలా నాలుక మీద అయితే గుచ్చుతారు. దీన్ని గుచ్చడం కూడా బయట నుంచి ఇద్దరిని తీసుకొస్తారు మా వాళ్ళు. మా వాళ్ళు కాకుండా బయట వాళ్ళు కూడా ఒక ఇద్దరు వస్తారు. ఈరోజు వేసేది అయితే మా అన్నయ్య వేస్తున్నారు అక్కడ. అందరూ మా వాళ్ళే అందరూనా. చాలా బాగా జరుగుతుంది. ఊరు మొత్తం వస్తారన్నమాట ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి. చిన్న పెద్ద అనే భేదం లేదు, అందరూ వచ్చి ఇందులో పాల్గొంటారు. అంతా బాగా చేస్తారు కూడా. ఉదయం అయితే అన్న సంతర్పణ అవుతుంది. ఆఫ్టర్నూన్ అయితే ఉదయం నుంచి గుడిలో పూజలు అవి యథావిధిగా అవుతూ ఉంటాయి. మేమైతే ఉదయం అంతా ఉపవాసం ఉండి సాయంత్రం టైంలో గుడికి వెళ్తాం. పౌర్ణమి మాకైతే నోములు ఉన్నా సరే నైట్ టైం భోజనం చేసేస్తాం పౌర్ణమి రోజు. పగలంతా ముందు రోజు ఉపవాసమే ఉంటాము, ఆ రోజు కూడా ఉపవాసమే ఉంటాము. కాకపోతే పౌర్ణమి నైట్ మాత్రం మేము భోజనం చేసేయాలన్నమాట. ఇంకా మా అత్తగారు ఫస్ట్ నుంచి అది ఆనవాయితీగా వస్తుంది కాబట్టి మేము అలాగే చేస్తాం. ఓం నమః శివాయ. పూర్తిగా వాచ్ చేయండి ఫ్రెండ్స్ అందరూ కూడా. పూర్తిగా వాచ్ చేసినందుకు అందరికీ thank you so much. Karthika Pournami శుభాకాంక్షలు మళ్ళీ ఒకసారి.